హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. కేంద్రం మహిళల కోసం అయితే మరొక అదిరిపోయే పథకాన్ని అయితే తీసుకొచ్చిందండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను వీడియో చేస్తున్నాను. ఆ పథకం ఏంటి, ఆ పథకం కోసం మీరేం చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనే దానికోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం అయితే మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లు నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. కేంద్ర ప్రభుత్వం ఎన్నో పథకాలు నిర్వహిస్తుంది. వీటిలో సేవింగ్ పథకాలతో పాటు రుణాలు ఇచ్చే స్కీమ్ కూడా ఉన్నాయి. ప్రజల అవసరాల సౌకర్యాలను దృష్టిలో ఉంచుకుని వివిధ రకాల పథకాలు అందిస్తుంది. ముఖ్యంగా పేదల కోసం కొన్ని ప్రత్యేక పథకాలు ఉన్నాయి. ఇటీవల కొత్తగా మహిళల కోసం మరో పథకం ప్రారంభించింది. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఎన్నో పథకాల్లో కీలకమైనది మహిళలకు ఉద్దేశించిన లఖ్పతి దీదీ పథకం. ఈ పథకం మహిళల స్వయం సమృద్ధి సంబంధించి మహిళల్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడమే ఈ పథకం ఉద్దేశం. ఆర్థికంగా మహిళలను నిలదొక్కునేలా చేసేందుకు కేంద్ర ప్రభుత్వం లఖ్పతి దీదీ పథకం ప్రారంభించింది. ఈ పథకంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం మహిళలకు 5 లక్షల వరకు రుణాలు సదుపాయం అందిస్తుంది. అది కూడా ఎలాంటి వడ్డీ లేకుండా లోన్ మంజూరు చేస్తుంది. ఈ పథకం గత ఏడాది ఆగస్టు 15న కేంద్ర ప్రభుత్వం లఖ్పతి దీదీ పథకం ప్రారంభించింది. మహిళల స్వయం సమృద్ధి కోసం ఈ స్కీమ్ మొదలైంది. వ్యాపారం చేయడం ద్వారా ఆర్థికంగా మహిళలు అభివృద్ధి చెందేలా చేయడమే ఈ పథకం ఉద్దేశం. దీనికోసం మహిళలు సెల్ఫ్ హెల్ప్ గ్రూపులలో చేరాల్సి ఉంటుంది. అంటే డ్వాక్రా గ్రూప్ సభ్యులు కావాల్సి ఉంటుంది. ఇవి ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో ఉంటాయి. మహిళలు సొంతంగా ఏదైనా వ్యాపారం ప్రారంభించాలంటే బిజినెస్ ప్రాజెక్ట్తో పాటు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ద్వారా రుణం కోసం అప్లై చేసుకోవాలి. స్థానికంగా ఏదో ఒక సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో సభ్యురాలుగా ఉండాల్సి ఉంటుంది. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో మహిళలకు ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ ఇస్తుంది. మహిళల్లో ఉన్న స్కిల్ గుర్తించి వాటిని ఈ శిక్షణ శిబిరాల ద్వారా మరింతగా నైపుణ్యాన్ని పరుస్తుంది. సెల్ఫ్ హెల్ప్ గ్రూపులో చేరిన తరువాత తాము చేయాల్సిన బిజినెస్ ప్రాజెక్ట్ రిపోర్ట్లతో లఖ్పతి దీదీ యోజన పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. సంబంధిత సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ద్వారా ఈ ప్రాజెక్టుకు రిపోర్ట్ ప్రభుత్వానికి చేరుతుంది. ప్రభుత్వం ఈ అప్లికేషన్ పరిశీలించి వడ్డీ లేకుండా 5 లక్షల రుణాలు మంజూరు చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం అయితే మహిళలకైతే మరొక కొత్త పథకాన్ని తీసుకొచ్చిందండి. వడ్డీ లేకుండా 5 లక్షల వరకు రుణాలు అయితే ఇస్తుంది. సో దానికి మీరు చేయాల్సిందల్లా మీరు సెల్ఫ్ గ్రూప్ సభ్యురాలుగా ఉండడం, మీరు చేసే యొక్క పనిని ప్రభుత్వానికి అయితే తెలియపరచడం. సో దానివల్ల అది మీకైతే రుణం 5 లక్షల వరకు వడ్డీ లేకుండా రుణం అయితే ఇస్తుందని చెప్పి తెలియజేస్తున్నారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.